మీరు నడిచే వాళ్ళు ఇటు దిగండి అమ్మా, ఇట్లా ఇట్లా రండి. ఇట్లా దిగండి. ఒకటో నెంబర్కి వెళ్ళండి. రండి బాబా.
మీరు రోజు ఏ తిండి తింటారో అదే తిండి తింటారు. మేము పోయిన తర్వాత ఇప్పుడు మీరు చెప్తున్నారనుకో, రేపు ఫ్యూచర్ అనేది మీకు మార్పు ఉండాలి, అవునా కదా?
ఇప్పుడు చెప్తే రేపు చేంజ్ అవుతుంది. మీరు మంచిగా తింటారు, మీరు ఉన్న రోజులు మీరు ఉన్న రోజులు కాకుండా నెక్స్ట్ వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇంతమంది దాదాపు వంద మంది దాకా ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు, తెలుసా మీకు? కొంతమంది ఇక్కడనే ట్రీట్మెంట్.
మెస్ పెరుగుతూనే ఫుడ్ తిన్నదంట. ఆమెకు నైట్ రెండు సార్లు వామిటింగ్ చేసుకుందని చెప్పేసి అందరితో పిల్లలతో పాటు ఆమె కూడా వామిటింగ్ చేసుకున్నది. హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆ పొద్దుగాల తెల్లవారుజామున ఐదు గంటలకు మెసేజ్ వస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. వచ్చి మా పాపను కలిస్తే స్టేబుల్గానే ఉంది, ఏం లేదు. పిల్లలను కూడా అందరిని చూసినాం, అందరు బాగానే ఉన్నారు. ఇంకా మే- పిల్లల్ని అడిగితే బాగానే ఉన్నారు, మంచిగానే ఉందని చెప్పేసి.
ఎవరి మిస్టేక్ అది?
పిల్లలు పెరుగు తిన్న పెరుగు వల్ల ఏదో తోడు వేసారు, అది తిన్నామని నాకు అంటున్నారు.
పెరుగు, పకోడీ, ఫుడ్ పాయిజన్.
దానివల్ల మేము ఇంతవరకు మేడం గిట్ల ఏం అడగలేదు. మాకు జ- పిల్లలతో పోతే సమాచారం అందించాం.
ఫుడ్ బాగుందన్నారా ఏమన్నారు?
ఫుడ్ బాగానే ఉంది, తిన్నారంట తిన్నారంట. వాళ్ళకు వామిటింగ్ అయ్యి వీళ్ళు కడుపు నొచ్చి వామిటింగ్ చేసుకున్నారు రెండు సార్లు.
ఎంతమంది పిల్లలు?
మా మా పిల్లలు అయితే ఇద్దరు ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు లోపలికి వెళ్ళి.
నా పేరు లలిత, నేను ఎంజేపీ ఉయ్యాలవాడ స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నా. నిన్న నైట్ అంటే నిన్న ఆఫ్టర్నూను కొంచెం అంటే సరిగా తోడుకొని పెరుగు తినడం వల్ల పిల్లలకు ఇండైజెషన్ అయ్యింది. దానివల్ల కొంతమందికి వామిటింగ్స్ అయినాయి. మిగతా వాళ్ళు కొంచెం స్టమక్ పెయిన్తో బాధపడుతున్నారు. వాళ్ళందరినీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాము సార్. నిన్న నైన్ థర్టీకి తీసుకొచ్చాము. నైట్ అంతా మేము మా స్టాఫ్ ఇక్కడే ఉన్నాము. ట్వెల్వ్ వరకు పిల్లలందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు.
ఆ, తర్వాత అబ్జర్వేషన్లో ఉంచాము. అందరి శాంపిల్స్ కూడా తీసుకున్నారు. సో త్వరలో రిపోర్ట్స్ వస్తాయి కాబట్టి మేము డిశ్చార్జింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్. సో ఆ, చెప్పే నేను చెప్పదలుచుకున్నది ఏంటిది అంటే, ఇండైజెషన్ వల్ల జరిగింది కాబట్టి ఇది ఇక్కడ అంటే కుకింగ్ దగ్గర అయి- అయిన ప్రాబ్లం కాదు. కాబట్టి పిల్లలందరూ కూడా చాలా బాగున్నారు, అంటే అందరూ హెల్తీగా ఉన్నారు. త్వరలో డిశ్చార్జ్ కాబోతున్నారు. Thank you so much.
సరే.
నమస్తే అండి. నేను డాక్టర్ పూర్ణిమ. ఇక్కడ డ్యూటీ డాక్టర్ అండి. నేను ఇప్పుడు assistant professor, department of medicine. నిన్న నైట్ పిల్లలు వచ్చారు గురుకుల్ హాస్టల్ నుండి ఉయ్యాలవాడ. మెయిన్గా స్టమక్ పెయిన్, వామిటింగ్స్, మోషన్స్ అని వచ్చారండి. కానీ అందరూ వైటల్ స్టేబుల్గానే ఉన్నారు. సిక్స్టీ ఫోర్ మెంబర్స్ అడ్మిట్ అయ్యారు ఇప్పుడు. క్రిటికల్గా ఎవరూ లేరు. అందరు వైటల్ స్టేబుల్గానే ఉన్నాయి. అందరూ అబ్జర్వేషన్లోనే ఉన్నారు. సుపీరియర్స్ కానీ అందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా చూసుకుంటున్నారు. సార్ వాళ్ళు రౌండ్స్ కూడా వేసాము. అందరి కండిషన్ అయితే స్టేబుల్గానే ఉంది.
దేనికోసమే కడుపు నొప్పి ఎందుకు వచ్చింది? స్టమక్
ఇన్ ఏదైనా వాటర్ కానీ ఫుడ్ కానీ ఇన్ఫెక్షన్.
ఫుడ్ పాయిజన్ లాంటిది.
అంటే ఇంకా రిపోర్ట్స్ అన్నీ ఏవి రాలేదు. క్లినికల్ బేసిస్ మీద ఇన్ఫెక్షన్ అయితే అయి ఉండొచ్చు. రిపోర్ట్స్ అన్నీ ఇప్పుడు వస్తాయి.
ఎంతమంది అడ్మిట్ అయ్యారు?
సిక్స్టీ ఫోర్, అరవై నాలుగు.